డిసెంబర్ ఒకటిన మనకు కార్తీక అమావాస్య రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి ఈరోజు మర్చిపోకుండా ఇలా చేస్తే చాలు, భూములు బంగారము కొంటూనే ఉంటారు. కాబట్టి ఈ చిన్న పరిహారం చేయండి. బెల్లం శుద్ధి అయిన పదార్థం కాబట్టి బెల్లంతో ఖచ్చితంగా ఏం చేసినా కలిసి వస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే ఈరోజు మనకు ఆదివారం అమావాస్య వస్తుంది కాబట్టి ఇది చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఆదివారం రోజు అమావాస్య వస్తే చాలా శక్తివంతమైనదిగా నమ్ముతారు. ఇది చాలా శక్తితో కూడుకొని వస్తుందని కూడా భావిస్తూ ఉంటారు. కావున ఇలా ఆదివారంతో కూడి వచ్చిన అమావాస్య రోజున మనకు అన్నీ సిద్ధిస్తాయి, మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి, మన జీవితాన్ని మారుస్తాయి. అలాగే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. బెల్లంతో ఒక విధి విధానంతో పరిహారం చేసుకుంటే మంచి రిజల్ట్ చూడగలుగుతారు. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం అంటే పవిత్రమైన మాసం. ఈ మాసంలో మనం శివకేశవులను పూజించడం, ఆరాధించడం, అలానే నెలంతా కూడా నియమ నిష్టలతో మనం చక్కగా భక్తి శ్రద్ధలతో శివుడిని పూజించుకుంటూ ఉంటాము. ఈ మాసంలో ప్రతిదినం పండుగ దినంగానే మనము జరుపుకుంటాము. ప్రతిరోజు కూడా ఒక గొప్ప పర్వదినంగా భావిస్తూ ఉంటారు. కార్తీక మాసం అన్ని మాసాల కంటే పవిత్రమైన మాసంగా పరిగణిస్తారు. ఇక కార్తీక మాసంలో చివరి రోజు అంటే మనకు అమావాస్య అని చెప్పవచ్చు. పరమ పవిత్రమైనది కాబట్టి ఈ రోజున గుర్తు పెట్టుకోండి, మీరు ఏది చేసినా మీకైతే వెయ్యి రెట్ల పుణ్యం లభిస్తుంది, వెయ్యి రెట్ల ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. నార్మల్గా శాస్త్రాల్లో అమావాస్యకు చాలా ప్రాధాన్యతను ఇచ్చారు. అమావాస్య లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. కార్తీక అమావాస్య కాబట్టి ఈ రోజున కార్తీక మాసంలో చివరి రోజు కాబట్టి శివుడికి కూడా అంకితం చేయబడుతుంది. అందుకే ఈ రోజున చేసే పరిహారానికి చక్కటి ఫలితం కూడా లభిస్తుందని భావిస్తూ ఉంటారు. కార్తీక అమావాస్య రోజున తప్పనిసరిగా కార్తీక స్నానం ఆచరించాలి. ఒకవేళ మీరు ఈ నెల రోజులు స్నానం చేయకపోయినా ఈ కార్తీక అమావాస్య రోజు కూడా చన్నీళ్లతో స్నానం చేయవచ్చు. అమావాస్య తిథి రోజున బ్రహ్మ ముహూర్తం అంటే బ్రహ్మ ముహూర్తం నాలుగు గంటల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. దేవతలు మేలుకునే సమయం కాబట్టి ఈ యొక్క సమయానికి అత్యంత శక్తి ఉంటుందని భావిస్తారు. ఈ రోజున ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో లేచి కార్తీక స్నానాన్ని ఆచరించి చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకుని ఈ రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యంతో అలానే శివలోక ప్రాప్తి కలుగుతుందని భావిస్తుంటారు.
అమావాస్య కాబట్టి చాలా శక్తివంతమైనది. కావున ఈ రోజున అమావాస్య మీరు ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేసుకోండి, శివుడిని పూజించండి, ఆరాధించండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక ఆ తర్వాత చూసుకున్నట్లయితే పరమ పవిత్రమైన తిథి కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా బెల్లం అనే పరిహారం చేసుకోండి, ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. బెల్లం అనేది దేవుళ్లకు నివేదనగా ఉపయోగించే పదార్థం బెల్లం అని చెప్పవచ్చు. ఏ ప్రసాదం పెట్టినా కానీ భగవంతుడికి అంటే ఏది నివేదన అవ్వపడుతుందో లేదో మనకు తెలియదు, భగవంతుడు స్వీకరిస్తాడో లేదో తెలియదు, కానీ బెల్లాన్ని మాత్రం స్వీకరిస్తాడని కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజున మనం ఈ బెల్లంతో పరిహారం చేసుకుందాం అంటే చేసుకుంటే మనకి చక్కటి ఫలితాలు ఉంటాయి. అమావాస్యకి అతేంద్రియ శక్తులు ఉంటాయి. అలానే అమావాస్య పవర్ఫుల్గా చెప్తారు. అమావాస్య రోజు మనకు మంచి యోగాలను తెచ్చిపెట్టే అమావాస్య, అద్భుత గడియలతో వస్తున్న అమావాస్య ఆదివారం వచ్చింది కాబట్టి చాలా మంచిదని చెప్తూ ఉంటారు. అమావాస్య చెడుని లాగేసుకోవడానికి, మంచిని తెచ్చిపెట్టుకోవడానికి, మంచిని తెచ్చిపెట్టడానికి, అనేక రకాల కష్టాల నుంచి బయటపడడానికి ఉపయోగపడుతుంది. అలానే కొన్ని మంచి ఫలితాలు ఇవ్వడానికి కూడా అమావాస్య ఉపయోగపడుతుంది. అందుకే చాలామంది మునులు కావచ్చు, ఋషులు కావచ్చు, ఇలా కొంతమంది ఉంటూ ఉంటారు కదా, అలాంటి వారు కార్తీక అమావాస్య ఆదివారంతో రావాలని పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆదివారం వస్తే ఆ రోజున సాధన చేసి, జప సాధన చేసి ఖచ్చితంగా సిద్ధిస్తుంది అని భావిస్తారు. కాబట్టి మీరు కూడా ఈ రోజున చక్కగా నియమ నిష్టలతో శివుడిని పూజించండి, సరిపోతుంది. ఆ తర్వాత బెల్లం పరిహారం చేయండి. బెల్లం పరిహారం చేయటం వలన భూములు కొంటూనే ఉంటారు. అంటే భూలాభం కలుగుతుందా అంటే ఖచ్చితంగా కలుగుతుంది. కాకపోతే ఈ పరిహారం చేసిన వెంటనే మీరు కొంటారని కాదు, కొంచెం సమయం పడుతుంది. కానీ కొనుగోలు చేయటం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఈ పరిహారం ఏమిటంటే అమావాస్య రోజున చాలామంది కూడా భూములు కొన్నవారు ఉన్నారని మన ఏంటంటే గరుడ పురాణం గ్రంథంలో చెబుతుంది. ఎవరికి అయితే భూలాభం కలగాలి, భూమి కొనాలి, లేదంటే ప్లేస్ కొనాలి అని భావించుకుంటూ ఉంటారు, చాలా వరకు కూడా తపన పడుతూ ఉంటారు. ఎలాగైనా సరే మా స్తోమతకు తగ్గట్టు చిన్న కొద్దిపాటి భూమినైనా సరే మేము తీసుకోవాలి, ఒక వంద గజాలు కావచ్చు, ఇలా మనకు స్తోమతకు తగ్గట్టు మన కొనుగోలు చేయాలని డబ్బును దాచుకుంటూ ఉంటాము. అయినప్పటికీ కూడా డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. కొనాలని మనం వెళ్దాం, కొనలేకపోతాం. ఏదో ఒక ఆటంకం అడ్డంకం వచ్చేసి వాయిదా పడిపోవటం ఇలాంటివి చూస్తూ ఉంటాము. అలాంటి వాటికి అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అని చెప్పవచ్చు. అలానే చిల్లి గవ్వలేకపోయినా భూలాభం కలిగే అంత సిద్ధించే పరిహారం కూడా.
మనం ఒక రకంగా చెప్పవచ్చు. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, మన దగ్గర ఏమీ లేదు, మనం సంపాదించుకోలేము, మనకు భూలాభం అంటే ఇంకా లేదు, మనం కొనుక్కోలేము, మనకు ప్రాప్తం లేదని భావిస్తాం. కానీ భగవంతుడు తలిస్తే బిచ్చగాన్ని సైతం కుబేరుడుగా చేస్తాడు. ఎప్పుడు కూడా మన దగ్గర లేదు, మేము సంపాదించలేము ఇలాంటి మాటలు ఎప్పుడూ కూడా అనుకోవద్దు. మన నోటి గుండా ఏంటంటే ఇలాంటి మాటలు పలకకూడదు. తదాస్తు దేవతలు నిజంగా జీవితాంతం అలానే ఉండిపోతాం అన్నమాట. అందుకే ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించాలి, నెగటివ్గా ఆలోచించకూడదు. భగవంతుడు ఆయన సహాయ శక్తులు శాయశక్తుల మనల్ని చక్కగా ఒక స్థితిగతికి తీసుకుని వస్తాడు. కానీ మన కర్మఫలం బాగాలేనప్పుడు మనం చాలా వరకు కూడా ఇలా పేదవాళ్ళు లాగానే బ్రతికేస్తూ ఉంటామని చెప్పవచ్చు. కాబట్టి ఎప్పుడూ కూడా మేము కొనలేము, మేము చేయలేము, మాకు తలరాతలో లేదు ఇంతే అని అనుకోకూడదు. భగవంతుడు తలిస్తే మనం కొనుగోలు చేస్తామేమో, మనం చెప్పలేము కదా. కాబట్టి మనము ఖచ్చితంగా ఎంతటి వారైనా సరే ఈ పరిహారం చేసుకోండి, ఫలితం వస్తుంది. ఎలాగైనా సరే ఒక రకంగా మనకు సిద్ధించే పరిహారం అని చెప్పవచ్చు. కాబట్టి బెల్లం తీసుకోండి. బెల్లం అంటే ఒక పావు కేజీ తర్ బెల్లం తీసుకోవాలి. తర్వాత బెల్లంతో ఈ పరిహారం ఎప్పుడూ కూడా అందులో నుంచి ఒక స్పూన్ అంత బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఈ పరిహారం ఇంట్లోనే చేసుకోండి. ఇలా మీరు ఉదయాన్నే లేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకుని శివుడిని పూజించి తర్వాత పావు కిలో బెల్లం గడ్డని కొనుక్కోండి. బెల్లం అనేది మంచిలాగా మంచిది దొరుకుతుంది. పావు కేజీని తెచ్చుకోండి. మహా అయితే ముప్పై ముప్పై ఐదు రూపాయలు ఉంటుంది, అంతకు మించి ఏమీ ఉండదు. అలా బెల్లాన్ని తెచ్చుకొని మా ఇంట్లో ఉంది అంటే కనుక మీకు దాంతో కూడా చేసుకోవచ్చు, ఫలితం అయితే వస్తుంది. ఇలా తెచ్చుకున్న తర్వాత ఆ బెల్లం నుంచి కొంచెం బెల్లాన్ని తీసుకోవాలి. ఎంత అంటే ఒక టీ స్పూన్ అంటే ఎక్కువగా తీసుకోవచ్చండి, ఏం కాదు. అంటే మొత్తంగా పూర్తిగా పరిహారం చేయకూడదు. కొంచెం బెల్లాన్ని మనం ఇంట్లో పెట్టుకొని ఆ తర్వాత పరిహారం చేయాలి. ఇలా బెల్లంతో బెల్లం తీసుకుని ఆ తర్వాత పసుపు ఉంటుంది కదా, పసుపు తీసుకుని దాంట్లో కొంచెం గంగాజలం కానీ రోజ్ వాటర్ను కానీ పోసి పేస్టులాగా చేసి బెల్లం పైన ఇలా బెల్లం పైన రాయండి. గుర్తుపెట్టుకోండి, మీరు అంటే మనం ఇక్కడ రెండు విధాలుగా చెప్పబడుతుంది కాబట్టి ఒక దాని గురించి మనం రాయాలి అంటే ఇప్పుడు మీకు భూలాభం కలగాలంటే భూములు కొనాలి అని రాయాలి, లేదంటే మీకు బంగారం కొనాలనుకుంటే బంగారం కొనాలి అని రాయాలి. ఇలా బెల్లం పైన రాసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే కనుక భగవంతుడికి చేరుతుంది, భూమాత అనుగ్రహం కలుగుతుంది. భూమిలో మనం పాతి పెడతాం కాబట్టి భూలాభం కలిగే అవకాశం ఉంటుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి.
కాబట్టి అర్థం చేసుకోండి, ఆచరించండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ వస్తుంది, అద్భుతాలను చూడగలుగుతారు. కార్తీక అమావాస్య పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తులతో కూడుకుని వస్తుంది. ఆదివారం కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో దేవతలు దేవుళ్ళు భూమిపై సంచరించే సమయాల్లో ఆరు గంటల సమయం సంధ్యా సమయం అని చెప్తారు. ఈ సమయం ఇప్పుడు మనకు ఈ యొక్క కాలాన్ని బట్టి అంటే ఇప్పుడు ఉండే ఈ ఒక్క రోజును బట్టి మనకు ఆదివారం అమావాస్య రోజున ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఐదు గంటల యాభై నిమిషాల నుండి ఆరు గంటల యాభై నిమిషాల వరకు సంధ్యాకాలంగా పరిగణిస్తారు. అంటే ఇలా ఈ సమయంలో కనుక మీరు బెల్లం పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. తప్పనిసరిగా భూమి కోసం చేసే భూలాభం కలుగుతుంది. బంగారం కోసం చేస్తే బంగారం కొనుగోలు చేస్తారు, తప్పనిసరిగా చేస్తారు. ఎందుకంటే మనం ఇంటికి బెల్లాన్ని తెచ్చుకొని పూజా కార్యక్రమాలు చేసుకొని ఆ బెల్లం పైన పసుపుతో మనం రాస్తున్న పసుపు శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. బెల్లం మనకు పరిహారపరంగా ఉపయోగపడుతుంది, దేవుడికి నివేదన అవుతుంది. అలానే కాకుండా మంచి ఫలితాలను ఇస్తుంది, మన తలరాతను మారుస్తుంది, మనకు ఇబ్బంది లేకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. ఒక రకంగా చెప్పచ్చు. కాబట్టి బెల్లాన్ని తెచ్చుకుని దానిపైన రాసి ఆ తర్వాత దాన్ని మళ్ళీ తీసుకుని వెళ్ళి ఒక రావి చెట్టు మొదట్లో కానీ లేదంటే మర్రి చెట్టు మొదట్లో కానీ దీన్ని పాతి పెడతండి. ఒకవేళ అలా మీకు అంటే మీరు లేకపోతే జనావాసం తక్కువగా తిరుగుతారు అంటే ఈ ప్రదేశంలో మేము పాతి పెట్టుకోగలుగుతాం అనుకుంటే మీరు ఆ ప్రదేశంలో కూడా పాతి పెట్టవచ్చు. భూమిలో పాతి పెడుతూ ఉన్నాం కాబట్టి గుర్తుపెట్టుకోండి, భూమిలో పాతి పెట్టడం వలన భూమి కొనాలని కదా ఈ పరిహారం చేసేది. పాతి పెడుతున్నాం కాబట్టి అటు ప్రకృతి అనుగ్రహం, దైవానుగ్రహం, భూమాత అనుగ్రహం కలిగి మనం భూములు కొనే అవకాశం ఉంటుంది. ఈ పరిహారం చాలా అంటే చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. కానీ ఈ రోజున చేసే పరిహారానికి తప్పకుండా ఫలితం ఉంటుంది, తిరుగు అనేది ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే మనం చక్కగా చేసేసి మంచి ఫలితం పొందండి. మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలను తొలగించుకోండి. అలానే శివానుగ్రహాన్ని కలిగించుకోండి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే అమావాస్య అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి ఇలా కూడా మనం చక్కగా ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా మీరు భూమికి బంగారానికి సంబంధించి ఈ పరిహారం చేయొచ్చు. అలా చేయటం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఖచ్చితంగా మంచి యోగం అనేది ప్రాప్తిస్తుంది. ఆ యోగంతో మనం ఏదైనా ఒక వస్తువుని కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కానీ వెంటనే ఫలితాలు రావు. మూడు నెలలు పదహారు రోజులు లేదంటే మనకు నార్మల్గా మన లక్కు బాగుంది, మన దగ్గర డబ్బు ఉంది, ఇప్పుడే కొనుగోలు చేయాలనుకుంటున్నావు కానీ మాకు భూమి దొరకట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే టక్కున అది దొరికేస్తుంది. కావాలంటే మీరు అంటే మీరు అబ్జర్వ్ చేసుకొని మీకు అర్థమైపోతుంది ఎంత చక్కగా ఉంటుందంటే. ఫలితం రాదని కాదు, అలా అని మీకు సిద్ధింపబడకపోతే ఈ పరిహారం వేస్ట్ అని కాదు. మనకు ఏంటంటే కనుక ఇది మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. అలానే సిద్ధశాస్త్రంలో కూడా ఈ పరిహారం ఉంటుంది. అమావాస్య రోజున ఏది చేసుకుందామని చేతుల గుండా మనకు అంటే చక్కగా తెలిసిపోతుంది. మంచి రిజల్ట్ వస్తుంది అనే భావన అందరిలో ఉంటుంది. ఈ విధంగా బెల్లంతో ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా భూములు బంగారము కొనుగోలు చేసి సంతోషంగా జీవించండి.